అందరికీ నమస్తేనుల్లా, welcome to Saaf Seeda Muchata. మొన్నటి సంది సినిమాల ఇండ్లల్లా వరసెంబడి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సోదాలు చేసిండ్రు కదా. ఇక ఎంత దొరికింది, ఏ పాటి పన్నులు ఎగ్గొట్టిండ్రు అన్నది IT వాళ్ళు ఏం చెప్పలే. అందరి కళ్ళు నా మీదనే ఉన్నాయి, నేనేమన్నా చెప్పకుంటే ఎవలేవలో ఏమేమో అనుకుంటారు, అందుకే నేను చెప్తున్నా అని దిల్ రాజు సారు ఇక మీడియోలను పిలిచి IT వాళ్ళకి ఏం దొరికినాయో వివరంగా చెప్పుకొచ్చిండు. ఎఫ్డీసీ చైర్మన్ సినిమాల నిర్మాత దిల్ రాజు సార్ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడింగులు చేసే వరకు అందరూ రకరకాలు మాట్లాడుకుంటారు. అయితే ఏం అరుసుకుండ్రు, ఏం దొరికినాయో దిల్ రాజు సారే చెప్పుకొచ్చిండు. ఇక సార్ ఇంట్లో 5 లక్షలు, వాళ్ళ తమ్ముని తాన 4.5 లక్షలు, వాళ్ళ బిడ్డ ఇంట్లో 6 లక్షలే దొరికినాయట. మా తమ్ముళ్ళు మా ఇంట్లో అంతా కలిపి 20 లక్షలే దొరికినాయి. అన్నీ కూడా లెక్క పత్రాలు బరాబరు ఉన్నాయి, కరెక్టే ఉన్నాయి. నేనేం ట్యాక్స్ ఎగ్గొట్టలే, బరాబర్ ఎప్పటికప్పుడు క్లియర్గా ఉన్నాయి అనుకుంటా చెప్పుకొచ్చిండు. మరి ఇంకేం అడిగిండ్రంటే ఏ సినిమాకి ఎంత పెట్టుబడి పెట్టిండ్రు, ఏ పాట వచ్చింది, ఏ పాట పోయిందో కాగితాలు కమ్మలు మరేసి తెలుసుకుండ్రాం. 16 ఏళ్ల తర్వాత నా ఇంటి మీదకి వచ్చిండ్రు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. ఇలువైన ఆస్తులు, పన్ను కట్టని పైకం ఏం దొరకలేదు వాళ్లకు, అంతా సరిగానే ఉన్నది. కొన్ని డౌట్లున్నాయి, వచ్చే నెల ఓసారి ఆఫీస్కి వస్తే అడిగి పంపుతామని చెప్పిండ్రు. సరే వస్తా పాండి అని చెప్పిన గంతే అంటాండు. అయితే సినిమాల దాంట్లో చాలా మంది మీద రైడింగులు అయితే దిల్లా సారే వార్తల్లోకి ఎక్కిండు. ఏమంటే ఎఫ్డీసీ చైర్మన్ అయిండో అప్పటి సంది సార్కు దరిద్రం నెత్తి మీద కూర్చున్నట్టే ఉన్నది. సంక్రాంతికి వస్తున్న సినిమా ఈవెంట్లో కూడా కళ్ళు మటను అని మజాకులు ఆడింది, మాడ పలగొట్టినట్టు అయింది. ఇక మళ్ళా క్షమాపణలు చెప్పవలసి వచ్చింది. అటు గేమ్ చేంజర్ సినిమా సార్ను నడి బజార్లో నిలబెట్టేంత లాసులో ముంచిందని లోకమంతా కూడా కూసింది. ఇక గోడి చుట్టూ రోగడిపోటు లెక్క ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇంటి మీద పడి నిమ్మలం లేకుండా చేసిండ్రు. మొత్తానికి సినిమాలు పాలిటిక్స్ లీడర్లకు వంత వాడితే రియాక్షన్ ఎట్లుంటుందో దిల్ రాజు సార్కి ఇప్పటికీ క్లియర్గా అర్థమై ఉంటుందని కామెంట్లు చేస్తారు నెటిజన్లు.